NTR NTR NTR! Amaranna గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!
అమరన్న గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
8వ వర్ధంతి సందర్భంగా మన వీకోటకు మన మాజీ మంత్రివర్యులు, మన ముద్దుబిడ్డ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన ఎమ్మెల్యే అమరన్న గారు మన వీకోటకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వికోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మన మండల నాయకులు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మండల పార్టీ గ్రామ పంచాయతీ అధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం గురించి అన్నగారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, తెలుగు వారిలో, భారతదేశ చరిత్రలో తనదైనటువంటి ముద్ర వేసి అటు నటనలో ఇటు రాజకీయాల్లో ఆయన మన వద్ద నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ఆయన వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా. నందమూరి తారక రామారావు గారు పుట్టుకతో రాజకీయ నాయకుడు కాదు, ఆయన నటుడు. నటన నుంచి రాజకీయాల్లోకి రావడం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి సంక్షేమం ఇప్పటికీ కూడా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. అంటే ఒక అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కాకపోయినా ఒక సినీ నటుడుగా రాజకీయ రంగ ప్రవేశం చేసి తెలుగు మాట్లాడేటువంటి తెలుగు వారి జీవితాల్లో చెరగని ముద్ర వేసినటువంటి నాయకుడు ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో మనమందరం కూడా ఈరోజు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నారంటే ఆయన ఇచ్చినటువంటి బలం, కార్యకర్తలకు ఆనాడు ఆయన నేర్పించినటువంటి క్రమశిక్షణ అని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనలో ఉన్నటువంటి మంచి గుణాలను, ఆయన చేసినటువంటి పనులను ఒక్కసారి మనం మననం చేసుకొని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో ఒక క్రమశిక్షణతో మనమందరం కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశ సంబంధించినటువంటి నాయకత్వానికి కానీ, ఈ రాష్ట్రంలో తెలుగు మాట్లాడేటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా ఆయన చేసినటువంటి సేవలు ఈ రోజుకు కూడా ఆయన తెలుగు మాట్లాడేటువంటి తెలుగు జాతికి గుండెల్లో చిరస్థాయిగా నిలిపోయినటువంటి వ్యక్తి ఈరోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆయన్ను మనసారా మనమందరం కూడా ఒకసారి స్మరించుకొని ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కూడా ముందుకు నడవాలని చెప్పి మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
సెకండ్ లెక్క వెళ్ళిపోయింది.
వచ్చినారంటే లావుగా ఉండవు చాలా తినరా మంచిగా.
అన్న ప్లేట్ తీసుకోమ్మా.
అట్లే ఒకరికి ఇంటి ఒక రాబండి.
క్యూలో రండి, క్యూలో రండి.
వాళ్ళని తీసుకునేటప్పుడు ఈ పక్క తిరుక్కోమను.
వస్తా ఉండా, వచ్చేస్తా వచ్చేస్తా.
మీరెవరన్నా వేయండి అన్న ఒకరే చేస్తారు. చెయ్యి నొప్పేమో. మీరెవరన్నా ఏమి వాళ్ళు మాట్లాడిన
చెప్తా ఉన్నాను కదా, నేను మాట్లాడుతా ఉన్నాను.
తెలుసు ಯಾವ టైం వెళ్ళిపోతున్నాను.
పైకి
NTR NTR NTR. Amaranna గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
NTR NTR NTR. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారాయణ పైన ఎవరన్నా స్లోగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు సినీ వినీలాకాశంలో దాదాపు 4 దశాబ్దాలుగా మకుటం లేని మహారాజుగా, ఆంధ్రుల అందాల నటుడు, తెలుగువారి ఆరాధ్య దైవం, తన నటనా చాతుర్యంతో దేవుడు ఎలా ఉంటాడో తెలియకపోయినా కూడా ఆ మహాపుణ్యపురుషుని చూస్తానే కృష్ణుడంటే ఈ విధంగా ఉంటాడా, దుర్యోధనుడంటే ఈ విధంగా ఉంటాడా, రాముడంటే ఈ విధంగా ఉంటాడా అనేసి ఆ మహనీయుడు ఎప్పుడో 1923లో నిమ్మకూరులో వెంకట్రామ లక్ష్మయ్య గారి దంపతులకు జన్మించిన చిన్న రైతు కుటుంబంలో పుట్టి ఇంతింతై వటుడుంతై అన్న రీతిలో ఆయన విద్యాభ్యాసం అంతా ఆంధ్ర యూనివర్సిటీలో కొనసాగించి మద్రాసుకు వెళ్ళి చిన్న చిన్న వేషాలతో స్టార్ట్ అయి తెలుగువారంటే ఆ కాలంలో మదరాసీలు అనే ఒక గుర్తింపు ఉండేది. దానంతా పటాపంచలు చేస్తూ అనేక పాత్రలు పోషించి ప్రపంచంలోనే ఎవరు పోషించినటువంటి పాత్రలు పోషించి ఈ తెలుగు జాతి నాకు ఇంత వాణ్ణి చేసింది, వీళ్ళకి నేనేమైనా చెయ్యాలనే ఒక ఉద్దేశంతో ఒక చండశాసనుడు షూటింగ్ పోతా ఉంటే పేదలు పడుతున్న కష్టాలను ఆయన స్వయంగా చూసి అనేక రాత్రులు నిద్ర లేని రాత్రులు గడించి నేను ఈ తెలుగు ప్రజలకు ఏదైనా చేయాలని అకుంఠిత దీక్షతో ఏ ముహూర్తాన 1982 మార్చి 29వ తేదీ హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో తెలుగుదేశం పార్టీ నామకరణం చేసి ఆ ముహూర్తంలో పెట్టినాడో ఆ రోజు ఆయన స్థాపించినటువంటి శుభముహూర్తంలో ఒక చెట్టు విత్తు విత్తినారు. ఆ విత్తు ఈ రోజు మహావృక్షమై ఎందరో ఆ వృక్షం కింద సేద తీరినారు. బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అనేక మంది చదువుకున్న వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న చిరుద్యోగులు కావచ్చు, రాజకీయం అంటే అప్పటి వరకు ఏమీ తెలీదు. ఒక్క ఎన్టీ రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతనే ప్రతి ఒక్కరికి రాజకీయ చేసినాడు. అటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఈ రోజు దూరమై మనకి 29 సంవత్సరాలు కావస్తోంది. ఆయన మనకు లేనందున ఆయన చల్లని ఆశీస్సులు ఈ ఆంధ్ర రాష్ట్రం తెలుగు ప్రజలపైన, యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రతి ఒక్కరిపైన ఉండాలని పలమనేరులో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ మహనీయునికి ఈ రోజు ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే అనేక సంస్కరణలు తీసుకొచ్చినాడు. మహిళలకు కావచ్చు, పేదలకు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరికి ఆయన సంక్షేమ పథకాలు అంటే సంక్షేమ పథకాలకి ఆద్యుడు గౌరవ ఎన్టీఆర్ గారు. కాబట్టి చెప్పుకుంటూ పోతే ఆయన చరిత్ర పుటలు ఎంతైనా ఉంది. ఆ మహనీయునికి మేమంతా కూడా శోకాతప్త హృదయాలతో ఆయనకి నివాళులు ఘటిస్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరోసారి పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ఈరోజు మనము మన నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా పలమనేరు మార్కెట్ కమిటీ ఆవరణలో ఉన్నటువంటి మన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేయడము, నివాళులు అర్పించడం జరిగింది. ఎన్టీ రామారావు గారు అంటే ఆయన 9 నెలల్లోనే ఈ పార్టీ స్థాపించి ఈ పార్టీని ఈ కాలానికి ఇక్కడ అంటే 82వ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పార్టీ ఇంత అందంగా ఆనందంగా ముందుకెళ్తుందంటే ఆయన పెట్టిన ముహూర్తం అలాంటిది. ఆయన పెట్టిన ముహూర్తంలో ఈ పార్టీ స్థాపించడం కూడా అలాంటిదే. ఈరోజు మన గిరి గారు చెప్పినట్లు, మన కుట్టి గారు చెప్పినట్లు, మన గౌడ్ గారు చెప్పినట్లు బీసీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ, ఇంకా ముఖ్యంగా మహిళలకి సమాన హక్కు కల్పించడంలో ఎన్టీ రామారావు గారి పాత్ర ఎంతన్నా ఉంది. ఈరోజు మహిళలకి పెళ్లి అయిపోయినాక కూడా వాళ్ళకి ఆస్తిలో హక్కు కల్పించడం అనేది ఒక ఎన్టీ రామారావు గారే చేశారు. ఎవరు కానీ ఈ దేశంలో, రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఎవరు ఆ యొక్క పని చేయలేదు. అది ఎన్టీ రామారావు గారు చేశారు. మహిళలకి ఈరోజు అన్ని విధాలా వాళ్ళ యొక్క ముందు అడుగు వేయాలంటే దానికి రూపకల్ప ఎవరు అంటే మన నందమూరి తారక రామారావు గారు. దాన్ని ఆయన ఆశయాలనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. వాళ్ళ తనయుడు మన లోకేష్ బాబు గారు ఆచరిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ లోకల్లో అయితే మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరూ ఆ యొక్క ఎన్టీ రామారావు గారి ఆశయాల్ని, చంద్రబాబు గారు చెప్పినటువంటి ప్రతి పనిని మేము సూచాత తప్పకుండా చేస్తున్నాము. ఎప్పుడైతే అదేవిధంగా మన ఎలక్షన్స్ లో ఇచ్చిన హామీలు కూడా తప్పకుండా నెరవేరుస్తామని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి మన ఎన్టీ రామారావు గారి యొక్క 29వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పలమనేరు పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఎన్టీ రామారావు గారంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ అధ్యక్షుడు, అదేవిధంగా తెలుగు జాతిని ప్రపంచమంతటా తెలియజేసిన మహనీయుడు మన ఎన్టీ రామారావు గారు. అలాంటి ఎన్టీ రామారావు గారి యొక్క బాటలో మేమందరూ నడుస్తున్నాం. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గాని, అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి కానీ ఆయన యొక్క ఆశీస్సులతో, ఆయన యొక్క ఆశయాలతో ఈరోజు ముందుకెళ్తున్నాము. అందుకే తెలుగుదేశం ప్రభుత్వము బ్రహ్మాండంగా బడుగు బలహీన వర్గాల అందరికీ దగ్గరుండి అన్ని కార్యక్రమాలు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారనేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క వర్ధంతి సందర్భంగా గతంలో ఏదైతే సూపర్ 6 తెలియజేయడం జరిగిందో అవన్నీ వన్ బై వన్ ఆల్రెడీ పెన్షన్లు ఇస్తున్నాం, అదేవిధంగా సిలిండర్లు ఇస్తున్నాం, నెక్స్ట్ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం, అదేవిధంగా మహిళలకు 1500 రూపాయలు అది త్వరలో ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా ప్రతి ఇంటికి మంచినీటి కొళాయి ఇస్తున్నాం. ఇవన్నీ అంచెలంచెలుగా ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ ఎన్టీఆర్ యొక్క ఆశయాలని, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రతి ఒక్క విషయంలో ఆయన చెప్పిన వాగ్దానాన్ని నెరవేరుస్తామనేసి ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
డాక్టర్ గౌరవనీయులు కీర్తిశేషులు ఎన్టీఆర్ గారి వర్ధంతి 29వ వర్ధంతి ఘనంగా ఇక్కడ పలమనేరులో జరుపుకుంటున్నాము. ఎన్టీఆర్ గారి గురించి మన గిరి గారు బాగా చెప్పారు. అదేవిధంగా ఎన్టీఆర్ గారు టీడీపీ తెలుగుదేశం పార్టీ స్థాపించి ఒకే 6 నెలల్లో అధికారం తెచ్చిన మహనీయుడు అంటే గౌరవనీయ ఎన్టీఆర్ గారు. అదేవిధంగా బీసీల ఆశాజ్యోతి ఎవరైనా ఉన్నారంటే ఎన్టీఆర్ గారు.
బీసీలకు చట్టసభలలో కాకుండా లోకల్ బాడీ ఎలక్షన్లో 33% రిజర్వేషన్ పెట్టి బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్లో గౌరవం నిలిపిన మహనీయుడు నా నందమూరి తారక రామారావు గారు. అంబేద్కర్ మాదిరిగానే బీసీల యొక్క ఆశాజ్యోతి. అదేవిధంగా ప్రజలందరికీ కూడు గుడ్డ నీడ అనే నినాదంతో పేద ప్రజలకు అవకాశం కల్పించిన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఈయన చెప్పుకొని పోవాలంటే ఎన్నో ఉన్నాయి. గౌరవనీయులు ఈరోజు మన అమరన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ పలమనేరు నడిబొడ్డున చేస్తున్నాం. జై హింద్.